పట్టణంలో అన్యక్రాంతమవుతున్న గాంధీ ట్రస్ట్ మరియు ఆలయ భూములపై స్థానికులు ఫిర్యాదు చేయడంతో ఎట్టకేలకు లోకాయుక్త బృందం విచారణ చేపట్టింది. మహబూబ్నగర్ జిల్లా జడ్చర్ల పట్టణ కేంద్రంలో పట్టణ నడిబొడ్డున ఉన్న గాంధీ ట్రస్ట్ భూములతో పాటు శ్రీ వేంకటేశ్వర స్వామి ఆలయ భూములు కూడా అన్యక్రాంతం అవుతుండడంతో గత కొద్ది సంవత్సరాలుగా పట్టణానికి చెందిన పలువురు నాయకులు, సామాజికవేత్తలు లోకాయుక్తలో ఫిర్యాదు చేశారు. దీంతో వారి ఫిర్యాదు మేరకు నేడు లోకాయుక్త అధికారుల బృందం జడ్చర్ల పట్టణ కేంద్రంలోని గాంధీ ట్రస్ట్ మరియు వెంకటేశ్వర స్వామి ఆలయ భూములను పరిశీలించి విచారణ చేపట్టింది. అందుకు సంబంధించిన రికార్డులను అధికారులను అడిగి పరిశీలించారు. కాగా కొన్నేండ్లుగా కోట్ల విలువైన భూములు అన్యక్రాంతమవుతున్నాయని, దీంతో సంబంధిత అధికారులకు ఎన్నిసార్లు విన్నవించినా అధికారులు పెడచెవిన పెట్టారని లోకాయుక్త అధికారులకు స్థానికులు తెలియజేశారు. అనంతరం లోకాయుక్త విచారణ అధికారి విద్యాసాగర్ మాట్లాడుతూ పట్టణంలో గాంధీ ట్రస్ట్ మరియు ఆలయ భూములు అన్యక్రాంతంపై స్థానికులు లోకాయుక్తకు ఫిర్యాదు చేయడంతో ఈ మేరకు కేసు నమోదు చేయడం జరిగిందని, అందులో భాగంగా పట్టణంలో గాంధీ ట్రస్ట్ మరియు వెంకటేశ్వర స్వామి ఆలయ భూములను పరిశీలించి విచారణ చేపట్టడం జరిగిందని, దీనిపై మరింత సమగ్ర విచారణ జరపాల్సిన అవసరం ఉందని డిఎస్పీ విద్యాసాగర్.
కూలగొట్టే అవకాశం లేకుండా గతంలో కూలగొట్టింది సార్ ఇట్లా పబ్లిక్ తర్వాత ఉన్నాయి, ఏ ఏ సర్వే నెంబర్లో ఎంత ల్యాండ్ ఉంది, ఆయా సర్వే నెంబర్లలో ఏమేమి స్ట్రక్చర్స్ ఉన్నాయి, ఓపెన్ ఉందా, అదంతా రిపోర్ట్ అడుగుతాం.
ఎప్పుడు అడుగుతారు సార్?
మేము వారంలోనే అడుగుతాము, మెల్లగా వారంలో అడుగుతాము. ఈ వారంలో
Please told me we are illegal peoples, illiteracy peoples we are.
sir, ఇక్కడ Bhimasena మొత్తం అంతగా పని సార్ ఇక్కడ ఉన్నటువంటి ఇక్కడ రాలే ధర్మకర్తని చెప్తున్నాడు, ఆయన పేరు పనిచేస్తారు.
కార్యాచరణ ఏం చేస్తున్నారు?
జడ్చర్ల పట్టణానికి సంబంధించినటువంటి అనిల్ కుమార్ గారు, తర్వాత బాలకృష్ణ గారు, అయ్యన్న గారు, సత్తయ్య గారు, వీళ్ళందరూ ఈ జడ్చర్ల పట్టణం సంబంధించిన గాంధీనగర్ ట్రస్ట్ భూములు, అటు తర్వాత వెంకటస్వామి చెందిన దేవాలయానికి చెందినటువంటి భూములు అన్యాక్రాంతమైన అని చెప్పేసి లోకాయుక్తలో ఫిర్యాదు చేయడం జరిగింది. ఆ లోకాయుక్తలో ఫిర్యాదు చేస్తే దాన్ని కేసు నమోదు చేసి లోకాయుక్త గారు ఈ యొక్క ఈ ఎంక్రోచ్మెంట్స్ గురించి దీనికి సంబంధించినటువంటి అన్యాక్రాంతాలను నిర్ధారించి వాళ్ళకి రిపోర్ట్ ఇవ్వమని చెప్పేసి ఇన్వెస్టిగేషన్ వెంకి చేయడం జరిగింది. దాంట్లో బాగా ఇన్వెస్టిగేషన్లో భాగంగా investigation deputy director Shri Muthyamrao sir, నేను విద్యాసాగర్ డిఎస్పి లోకాయుక్త, తర్వాత మా టీము అందరం కలిసి ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ అందరం కలిసి ఈ పట్టణానికి, జడ్చర్ల పట్టణానికి రావడం జరిగింది. ఇంతకుముందు గాంధీనగర్ ట్రస్ట్ భూములను కూడా చూసాము. తర్వాత ఇప్పుడు వెంకటేశ్వర స్వామి గుడికి సంబంధించినటువంటి ట్రస్ట్ భూములను కూడా చూసాము. దీనికి సంబంధించి సర్వే కూడా జరిగిందని చెప్తున్నారు. దీని గురించి సమగ్రమైన విచారణ జరగాల్సి ఉంది. టెంపుల్ ల్యాండ్కి సంబంధించి దాని యొక్క విచారణ చేసి మా యొక్క రిపోర్ట్ని లోకాయుక్త గారికి సమర్పించడం జరుగుతుంది. అలా కాదా, ఎంతవరకు ఎంత మేరకు వాస్తవము, ఎంత మేరకు కాదు అనేటువంటిది ఇంకా దీనికి సంబంధించిన రికార్డులను ఇంకా పరిశీలించాల్సిన పని ఉంది. టోటల్గా మొత్తం పూర్తిగా రికార్డ్ అంతా పరిశీలించి అవన్నీ విచారణ చేసిన తర్వాత మా రిపోర్ట్ సబ్మిట్ చేయడం జరుగుతుంది.